Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి healthy and tasty sweet recipe అండి. అటుకులతో చేసుకునే ఈ హల్వా చాలా అంటే చాలా బాగుంటుంది. మూడే మూడు ఇంగ్రీడియంట్స్ తోటి మనం చాలా చక్కగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు అడిగినప్పుడు ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక అరకప్పు మందపాటి అటుకుల్ని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మన నార్మల్ అటుకులైనా తీసుకోవచ్చు. వీటిని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక కప్పు పచ్చి కొబ్బరిని తీసుకొని వెనకాల బ్యాక్ పార్ట్ ఏం తీయాల్సిన అవసరం లేదండి. క్లాత్తో వడగట్టుకుంటున్నప్పుడు మనకి ఎటువంటి నలకలు రావు. ఇప్పుడు అలా ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు మనం దీని నుండి ఈ విధంగా కొబ్బరి పాలను తీసుకోవాలి. మనకి ఇక్కడ తీసుకున్న కొబ్బరి పాలు అనేవి చిక్కగా ఉండాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం కొబ్బరి పాలను తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ స్ట్రైనర్లో వడగట్టుకోవాలనుకుంటే కొబ్బరి కింద వెనక బ్యాక్ పార్ట్ తీసేయండి. ఇప్పుడు అటుకుల పౌడర్లో కొబ్బరి పాలను యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను కొబ్బరి పాలను 1.5 కప్పు కొబ్బరి పాలను యాడ్ చేసుకుంటున్నాను. అంటే మనం తీసుకున్న అరకప్పు అటుకులకి కప్పున్నర పాలు అనేవి సరిపోతాయండి. అంటే 3 టైమ్స్ మనం ఎక్కువ తీసుకోవాలి. 1:3 రేషియోలో మనం దీన్ని తీసుకోవాలండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు ఇప్పుడు మనకి ఇలా పల్చగా కనపడుతుంది కదా, అంతా ఒక 5 మినిట్స్కే బాగా చిక్కపడుతుందండి. చూడండి, ఈ విధంగా చిక్కపడుతూ ఉంటుంది. మనకి అటుకులు అనేవి ఆ పాలను మొత్తాన్ని బాగా పీల్చుకుంటాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిలోనికి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యి హీట్ అయిన తర్వాత దానిలోనికి డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నాను. ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పుని ఇలా గోల్డెన్ కలర్గా వేయించుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు దానిలోనే ఒక కప్పు బెల్లాన్ని తీసుకొని అరకప్పు నీళ్ళని తీసుకొని ఈ బెల్లం మొత్తం కరిగించుకోవాలి. ఇక్కడ కొలతలండి మనం వాడేది అటుకులు, కొబ్బరి పాలు, అదేవిధంగా బెల్లం కదా. అటుకులకి అరకప్పు అటుకులకి కప్పున్నర కొబ్బరి పాలు, అదేవిధంగా కప్పు బెల్లం సరిపోతాయి. చూడండి, మనకి ఇప్పుడు బెల్లం మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడు దీనిలోనికి మనం అటుకుల మిక్స్ మొత్తం ఉంది కదా, దాన్ని ఒకసారి బాగా కలుపుకొని దీనిలో యాడ్ చేసుకోవాలి. చూడండి, మనకు అటుకుల మిక్స్ అనేది ముందుటి మీద కూడా ఇంకా చిక్కబడిపోయింది. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా ఈ బెల్లంలో కలిసేంత వరకు కలుపుకోవాలండి. మనకి ఈ రెసిపీ చేసుకోవడానికి నాన్ స్టిక్ ప్యాన్ కానీ లేకపోతే అడుగు మందంగా ఉండే ప్యాన్ కానీ తీసుకోండి. ఎందుకంటే మనకు ఉడుకుతున్నప్పుడు అడుగు అంటకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత మనకి ఇలా ఉడకడం స్టార్ట్ అయినప్పుడు చిందుతూ ఉంటుందండి. అలా చేతి మీద పడుతుంది. కొంచెం జాగ్రత్తగా కలుపుకుంటూ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని మనం లో ఫ్లేమ్ మీదే ఉడికించుకోవాలి.
హై ఫ్లేమ్ మీద కనుక ఉడికించారు అంటే అడుగు పట్టేస్తూ ఉంటుంది. మనకి కన్సిస్టెన్సీ అనేది ముందు మీద కూడా ఇప్పుడు చిక్కబడింది కదా, మరి కొంచెం సేపు దీన్ని ఉడికించుకోవాలండి. మనకి కలర్ అనేది కూడా చేంజ్ అవుతుంది ఇది ఉడికినప్పుడు. అదేవిధంగా దీని నుంచి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఇప్పుడు దీనిలోనికి కొంచెం యాలకుల పౌడర్ని యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని బాగా కలుపుకుంటున్నాను. చూడండి, కొంచెం సేపు ఉడికించిన తర్వాత ఇది మనకి కలర్ అనేది చేంజ్ అయింది కదా, ముందున్న కలర్కి ఇప్పటికి డిఫరెన్స్ ఉంటుంది, ఒకసారి చూడండి. ఇప్పుడు దీని నుంచి స్లోగా ఆయిల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. మనం కొబ్బరి పాలను యాడ్ చేసాం కదా, కొబ్బరి పాల నుండి కొంచెం కొబ్బరి నూనె అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు దీనిలోనికి ఒక అర స్పూను మాత్రమే నెయ్యిని తీసుకున్నాను. మీరు కావాలంటే అది కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. మనకు ఉడికించే కొద్దీ మనకి నూనె అనేది వస్తూ ఉంటుంది. నెయ్యి ఫ్లేవర్ కోసం కొంచెం యాడ్ చేశానండి. మనకి ఇది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మనకి ఉడికిందని ఎలా తెలుస్తుంది అంటే ఇదంతా బాగా దగ్గర పడుతుంది, ప్యాన్ నుండి కూడా పూర్తిగా సపరేట్ అవుతుందండి. అదేవిధంగా ఆయిల్ కూడా రిలీజ్ అవుతుందండి. ఇప్పుడు దీనిలో కొంచెం మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, మనకి పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి కానీ లేకపోతే ప్లేట్లోనికి కానీ మనం ఆయిల్తో కానీ నెయ్యితో కానీ ఎటువంటి గ్రీస్ చేయాల్సిన అవసరం లేదండి. దీనిలోనికి కొంచెం నేను డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని మనం ముందుగా మొత్తం ప్రిపేర్ చేసుకున్న హల్వాని దీనిలో యాడ్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక 2 సార్లు ఇలా ట్యాప్ చేసుకోండి. ఎక్కడైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే ఫిల్ అయిపోతాయి. ఇప్పుడు దీన్ని మొత్తం కూల్ అయ్యేంత వరకు పక్కన పెట్టుకోండి. చూడండి, నాకు చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం దీన్ని చాక్ తోటి ఇలా ఎడ్జెస్ మొత్తం ఒకసారి ఇలా కదిలించుకుందాము. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని ప్లేట్ పెట్టుకొని డిమౌల్ చేసుకోవడమే. చూడండి, మనకి హల్వా అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం దీనిలో ఉపయోగించిన అటుకులు, కొబ్బరి పాలు, అదేవిధంగా బెల్లం అనేవి మనకి హెల్తీనే కాబట్టి మన పిల్లలకైనా కానీ పెద్దవాళ్ళైనా కానీ ఈజీగా తినొచ్చండి. నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. ఇక కట్ చేసుకొని సర్వ్ అవుట్ చేసుకోవడమేనండి. మనం రెగ్యులర్గా ఇంట్లో వాడే పదార్థాలే కాబట్టి మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, మనకి ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా, పీసెస్ చూపిస్తాను ఎంత చక్కగా వచ్చాయో. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరి ఈ హెల్తీ రెసిపీ మీకు గనక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.